Hello, hi, welcome to Sri Sai Handlooms అండి. ఈ రోజు అయితే మీకు ఆఫర్ శారీస్ అయితే తీసుకొచ్చేసాను. మీరు ఇంట్లో ఏది తీసుకున్నా ఓన్లీ 750 రూపీస్ free shipping అయితే ఇస్తున్నామండి. మీకు అన్ని వన్ బై వన్ చూపిస్తాను. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ 750 రూపీస్ అండి. ఇంత మంచి గ్రాండ్ శారీ కూడా 750కే వచ్చేస్తుంది మీకు. చాలా బాగుంది శారీ అయితే. స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, వామ్ సిల్క్ వస్తుంది మీకు. కాంట్రాస్ట్ లో పింక్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది చూడండి. Only 750 rupees free shipping. మన నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్ అండి ఇది. శారీ మొత్తం ఇలా లెహరియా స్టైల్ వచ్చేసింది, గ్యాప్ బార్డర్. నెక్స్ట్ వచ్చేసి కోటా లెనిన్ ఫ్యాబ్రిక్. ఏది తీసుకున్నా ఓన్లీ 750 free shipping. అన్నీ బాగున్నాయండి. బ్లాక్ చూడండి, ఇది డిఫరెంట్ డిజైన్ ఉంది చూడండి. రెగ్యులర్ కాకుండా డిఫరెంట్ ఉంది డిజైన్. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో విత్ బ్రౌన్, కోటాలో వస్తుంది fabric. Only 750 free shipping అండి. ఇది వచ్చేసి లెనిన్ ఫ్లోరల్. ఇది లెనిన్ చెక్స్. ఓన్లీ 750 అండి. మీకు కలంకారీ శారీ కూడా ఓన్లీ 750కే ఇచ్చేస్తున్నాం చూడండి. ప్యూర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. దీంట్లో టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చందేరిలో వస్తుంది చూడండి, బాగున్నాయి. ఇవన్నీ మనం 1600, 2000 ఆ రేంజ్ సేల్ చేసినవన్నీ మీకు 60%, 70% ఆఫ్ అయితే ఇస్తున్నామండి. Only 750 rupees free shipping. ఇది బిన్ని క్రేప్ శారీ. ఇది వచ్చేసి చందేరిలో వస్తుంది, బనారస్ చందేరి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి. ఈ కలెక్షన్ని గ్రాబ్ చేసేసుకోండి. పెట్టడానికి అలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు నెక్స్ట్ పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి సో పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా రిచ్గా ఉంటుంది. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ ఏది కాదు, వీవింగ్ ఉంటుంది. వచ్చేసి డోలా సిల్క్.
నెక్స్ట్ వచ్చేసి బ్లూ విత్ పింక్. ఏ saree తీసుకున్నా ఓన్లీ 750 free shipping అండి. ఇది వచ్చేసి బిన్నీ క్రేప్ saree. మనకు saree మొత్తం వీవింగే ఉంటుంది. మిడిల్ వచ్చేసి ఇలా క్లాత్లోనే వీవింగ్ అయి ఉంది, ప్రింట్ అనేది జరీ బార్డర్. దీంట్లో మెహందీ గ్రీన్ కూడా ఉంది. లెహరియా స్టైల్లో ఇంకొక గ్రీన్. ఇది linen floral, only 750 free shipping అండి. చూడండి బాగుంది, గ్రాండ్గా వస్తుంది కోటాలో. Only 750 free shipping. ఇది సీకోలో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లెనిన్లో వస్తుంది. ఇది బాందిని డిజైన్ వచ్చింది చూడండి లెనిన్లో మనకి, చాలా బాగుంది, క్లాసీ లుక్ ఉంటుంది. పళ్ళు ఇలా లైన్స్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్. saree మొత్తం ఇది. నెక్స్ట్ కలంకారీ డిజైన్ లెనిన్లో. చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇదైతే, ఎవరు మిస్ చేసుకోకండి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి. ఫ్యాన్సీలో వస్తుంది, షిబోరి స్టైల్ బాగుంది. Next orange, orange trending colour కదండి ఇప్పుడు, మెరూన్. నెక్స్ట్ వచ్చేసి పింక్. నెక్స్ట్ వచ్చేసి రస్ట్ కలర్, మెరూన్. ఇవన్నీ అండి ఏది తీసుకున్నాం మనకి ఓన్లీ 750 free shipping అండి.